Praise the Lord. ఈరోజు వాక్య భాగం ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. అప్పుడు సమస్త జ్ఞానం నాకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం కనుక మనం చూస్తే, సమస్త జ్ఞానం నాకు మించిన దేవుని జ్ఞానం మన హృదయానికి మన తలంపులకు కావలి ఉంటుందని. ఈ వాక్యం వింటున్న ప్రియమైన వారులరా, విపరీతంగా ఆలోచిస్తూ నైట్ అవుట్ చేస్తూ, ఆలోచనల్లో నైట్ అవుట్లు చేసేస్తూ, విపరీతంగా మరి ఆలోచించి లేనిపోని జబ్బులు తెచ్చుకుంటూ కదండి. ఇప్పుడు ఎక్కువగా ఎక్కువ మంది బాధపడుతున్న జబ్బు ఏంటి అంటే డిప్రెషన్. చాలా ఆలోచించి విపరీతంగా టెన్షన్ పడడం వల్ల బీపీలు, షుగర్లు, లేనిపోని జబ్బులన్నీ తెచ్చుకున్నాం కదండి. వాక్యం చెప్తుంది, సమస్త జ్ఞానంకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మన హృదయానికి మన తలంపులకి కావలి ఉంటుందంట. అయితే కండిషన్స్ అప్లైడ్. మన హృదయానికి మన తలంపులకి దేవుడు కావలి ఉండాలి. కొంతమంది అంటారు, ఏమో ఎందుకు ఆలోచిస్తున్నానో తెలియదు, కానీ thoughts are running like anything. విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి ఆలోచనలు. ఓకు ఆలోచిస్తూ ఉంటాను, అందుకని సిక్ అయిపోతాను. కావాలని కాదు, బట్ it's beyond, నా చేతుల్లో లేదు, నేను అలా ఆలోచిస్తూ ఉంటాను, కావాలని కాదు అని చెప్తా ఉంటారు. సో మన తలంపులకి మన హృదయానికి దేవుని యొక్క సమాధానం కావలి ఉండాలి అని అంటే మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ముందే ఇది కండిషన్స్ అప్లైడ్. నాలుగో వచనం నుంచి కనుక చదివితే పౌల్ గారు అన్నారు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుటి, మరలా చెప్పుదును ఆనందించుటి. Rejoice in the Lord, again I say rejoice. ఆనందించు. ఎందుకు? డబ్బులు వచ్చాయని కాదు, ఎందుకు బలగం ఎక్కువ ఉందని కాదు, బలం ఎక్కువ ఉందని కాదు, సెల్ ఫోన్ ఉందని కాదు. దేన్ని బట్టి ఆనందించాలి అని అంటే ప్రభువునందు ఆనందించు. సెల్ ఫోన్ ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. ఆరోగ్యం ఈ రోజు ఉంటుంది, రేపు ఉండకపోవచ్చు. ప్రభు ఎప్పుడూ ఉంటాడు. మన ఆనందానికి ప్రభు కనుక కారణమైతే, if he's the main source for our happiness, అప్పుడు మనం ఎప్పుడు కూడా ఆనందిస్తానే ఉంటాం, ఏమున్నా లేకున్నా అని చెప్తున్నారు ఫస్ట్ది. సెకండ్ ఏమంటా ఉన్నారంటే, మీ సక మీ సహనమును సకల జనములకు తెలియబడనివ్వుడి, ప్రభు సమీపంగా ఉన్నాడంటూ కండిషన్ ఇప్పుడు చెప్తున్నాడు. దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. దేనిని గూర్చి కూడా చింతపడొద్దు, ప్రతి విషయాన్ని కూడా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి మీ విన్నపాలను తెలియచేయండి. వాక్యం ఏం చెప్తుందంటే, ఏదన్నా పరిస్థితి వచ్చిందా, ఏదన్నా సిచ్యువేషన్ గుండా వెళ్తున్నావా, ఏదన్నా లేమొచ్చిందా, దాని ఇష్యూ స్టార్ట్ ప్రైజింగ్ గాడ్. దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా ఆయన స్తుతించు. తర్వాత ఆ విన్నపాన్ని దేవుని చేతికి అప్పగించే, కానీ నువ్వు మాత్రం చింతపడొద్దు. అప్పుడు సమస్త జ్ఞానం నాకు మించిన దేవుని సమాధానం మన హృదయానికి, మన తలంపులకు కావలి ఉంటది. మనం ఏ సమస్య గుండా వెళ్తున్నామో, ఏది మనల్ని నైట్ నిద్ర లేకుండా బ్యాటింగ్ చేసేలాగా, విపరీతంగా ఆలోచించేలాగా, విపరీతంగా దిగులు పడేలాగా చేస్తుందో దాని విషయమై కూర్చుని కొంతసేపు దేవుని స్తుతించు. ఆ విన్నపాన్ని దేవుని చేతికి అప్పగించు. వాక్యం అదే చెప్తా ఉంది. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపాన్ని దేవునికి తెలియచేయండి. అప్పుడు ఆటోమేటిక్గా మన హృదయానికి, మన తలంపులకి ఆయన యొక్క సమాధానం కావలి ఉంటది. అంతే కదండి. ఎప్పుడు కూడా కదిలింపబడిన స్థితిలోనికి మనం వెళ్తాం. ఉన్నా లేకున్నా అన్ని వేళల్లో కూడా ఒకేలాగా ప్రభుని స్తుతించగలుగుతాం. ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉండగలుగుతాం. దేవుడు అలాంటి దేవుని మీద ఆధారపడేటువంటి ఉన్నతమైన భాగ్యాన్ని ప్రభు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈ రోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ప్రభునందు ఆనందించటంటున్నారు. మిమ్మల్ని బట్టి ఆనందించు భాగ్యాన్ని వాక్యం వింటున్న మా ప్రియులైన వారందరికీ మీరు దయచేయమని ఏసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.